Hi friends, Kalki 2898 AD చిత్రం కలెక్షన్స్ అంటే వర్కింగ్ డేస్లో స్లో అయిందనే చెప్పాలి. అయితే వీకెండ్లో మంచి కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. హిందీలో హిస్టారికల్ రికార్డులతో దుమ్ము దులిపేసిందనమాట. అసలు ప్రమోషన్సే లేకుండా 150 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టడం అంటే గొప్ప అని చెప్పేసి అందరూ అనుకున్నారు. ఇప్పుడు 4 వారాల్లో ఏకంగా 280 కోట్లకు పైగా నెట్ కలెక్షన్ అందుకోగా ఐదో వారంలో తిరిగి జోరు చూపించిందనమాట. 5 కోట్లు వసూలు చేసి తర్వాత వర్కింగ్ డేస్ లో కూడా 2 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అందుకొని టోటల్ గా 7 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే సాధించిందనమాట. దాంతో టోటల్ గా 5 వారాల్లో హిందీలో అద్భుతమైన కలెక్షన్ రాబట్టిందని చెప్పాలి. టోటల్ గా 5 వారాలు గాను హిందీలో 287 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ అయితే రాబట్టిందనమాట. ఇక ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి 36వ రోజు అన్నమాట. 36వ రోజు ఈ రోజు వచ్చేసి 1 కోటి 70 లక్షల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. షేర్ కలెక్షన్ వచ్చేసి 70 కోట్ల వరకు షేర్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. టోటల్ గా 1135 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఉందన్నమాట ఈ రోజుతో. మరి చూడాలి లాంగ్ రన్ లో ఈ చిత్రం ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో.